మహమ్మద్ ప్రవక్త 1500వ జన్మదినం సందర్భంగా పలు ముస్లిం సంఘాలు ప్రజాసేవకు అంకితమై తమ ప్రవక్త సూచనలను పాటిస్తున్నాయి. మత పెద్దలు, సంఘాల సభ్యులు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆరిలోవ డ్రైవర్స్ కాలనీ సమీపంలో ఉన్న షాదీఖానాలో మిలాన్ ఉన్ నబీని ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. స్థానిక ముస్తాఫా జ్యువెలర్స్ సహకారంతో పేద విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు టీడీపీ యువ నాయకులు వెలగపూడి ప్రతాప్ రుద్ర విచ్చేశారు. గౌరవ అతిథిగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ పాల్గొని విద్యార్థులకు స్టేషనరీ పంపిణీ చేశారు. దానితో పాటుగా పిల్లలకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. తమ ప్రవక్త తెలిపిన మంచి విషయాలను అనుసరిస్తూ ఈ తరహా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని minority cell vice president SK Kalisha తెలిపారు. తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని ఆయన స్పష్టం చేశారు.
వేరే అవసరాల కోసం కానీ, కార్యక్రమాలు నేర్చుకుంటానికి ఇక్కడ ఒక ప్రదేశం కానీ, లేకపోతే ఇంకా భవిష్యత్తులో దీన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్ష కానీ ఎవరికి ఉంది? ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకు ఉంది, కాళీషా గారికి ఉంది, ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్. ఇవాళ ఎక్కడన్నా ఒక చిన్న కార్యక్రమం చేయాలన్నా, టైలరింగ్ నేర్చుకోవాలన్నా, బ్యూటిఫికేషన్ నేర్చుకోవాలన్నా, ఇంకో కార్యక్రమం చేయాలన్నా ఎక్కడన్నా ఒక షాదీఖానో కళ్యాణ మండపం అద్దెకి తీసుకుంటే రోజుకి 10,000 20,000 తీసుకుంటారు. ఇవాళ మీకు ఇంత చక్కటి ఇక్కడ కూర్చునే ఈ నమూనా క్రియేట్ చేసింది ఎవరు? మా అన్న వెలగపూడి రామకృష్ణ గారు, మన శాసనసభ్యులు. ఇవాళ ఇంత పెద్ద స్థలంలో ఇంత పెద్ద బిల్డింగు కొనాలంటే ఆరిలోవలో మినిమం 2 కోట్ల రూపాయలు పెట్టందే రాదు. ఇదే షాదీఖానా, డాక్టర్ దీన్ షాదీఖానా ఉంది. ఆ ప్రభుత్వంలో 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను స్వయంగా తిరిగి దానికి ఏసీ మొత్తం చేయించాం. అనేక మసీదులు చేశాం, అనేక మసీదులు ప్లాట్ఫామ్లు వేయించాం, అనేక మసీదులు ఫ్లోర్లు వేయించాం. ఇవాళ మక్కా మసీదు 78 లక్షల రూపాయలతో పైన ఫ్లోర్ కడుతున్నామంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, నారా లోకేష్ గారి ఆశీస్సులు, మన వెలగపూడి గారి అన్న ఆశీస్సులతో ఇవాళ 1 కోటి రూపాయలు మక్కా మసీదు ప్లాట్ఫారంతో సహా వేపించిన పార్టీ, వేపించిన నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
ఈ యొక్క షాదీఖానా కట్టించింది మా అన్న వెలగపూడి రామకృష్ణ బాబు. దీనికి ఎన్నో కష్టాలు, ఎన్నో ఆక్యుపైస్ ఎన్ని జరిగినా నేనున్నాను నీకెందుకు అనేసి కట్టించి చూపించిన వ్యక్తి మా వెలగపూడి రామకృష్ణ బాబు గారు. తర్వాత మా అన్న చొరవతో ముస్తఫా ముస్లిం ముస్తఫా కాలనీలో 8 బోరింగ్ వేయించానండి నేను ఆయన చొరవతో. 4 ట్యాంకులు కట్టించాను.
రోడ్లు వేయించాను, కాలువలు చేయించాం. ఇవన్నీ ఎవరి చొరవతో చేయించాం? మేము చేసింది ఉండదు, అన్న ద్వారాగా చేయించాం, అన్న చెప్తే చేయించాం. ఎందుకంటే కష్టం ఉందంటే ముందున్న వ్యక్తి వల్లభూడి రామకృష్ణ బాబు అనేసి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఎలక్షన్లో సార్ మీకు ఈరోజు నేను, ఎందుకంటే నాకు చాలా బాధ ఉంది, అది సార్ ఉన్నప్పుడే చెప్దాం అనుకున్నాను. అసలు యాక్చువల్గా నాకు ఎలక్షన్లో ఎన్ని కష్టాలు పెట్టారంటే అవతల పార్టీ వాళ్ళు ఈ బోర్డులో ఉన్న వాళ్ళందరినీ కూడా గెలిపించారండి.